Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బన్ రెసిపీ అండి. బన్స్ని ప్రిపేర్ చేయాలంటే బేక్ చేయాలి, లేదు అంటే ఓవెన్ ఉండాలి కదండి. ఓవెన్ లేకుండా బేక్ చేసే పని లేకుండా ఈజీగా పాల బన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మరి ఈ పాల బన్ రెసిపీని పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పంచదార ఉంటుంది కదండి, దాన్ని మిక్సీ పట్టుకొని పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ అలానే వంట సోడా ఉంటుంది కదా, దాన్ని అయితే చిటికెడు వేసుకొని వంట సోడా, ఈ షుగర్ పౌడర్ ఇంకా పెరుగుని బాగా కలిసి ఎక్కడా కూడా లమ్స్ లేకుండా మనం స్పూన్తో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక స్ట్రెయినర్ పెట్టుకొని మనం ఒక కప్పుతో ఒక కప్పు మైదా పిండిని వేసుకుంటున్నామండి. ఈ బన్ రెసిపీని సేమ్ టు సేమ్ బేకరీ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ మైదా వాడుతున్నానండి. ఒకవేళ మైదా అన్హెల్దీ అనుకుంటే మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండినైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటూ మనం మనకి పిండి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలండి. ఫస్ట్ ఎక్కువ నీళ్ళు అయితే వేసేకండి, అప్పుడు మనకి పిండి అనేది పల్చగా అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఈ విధంగా కొట్టుకున్నట్టు కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని మొత్తం అంతా కూడా ఒక దగ్గరికి అయితే తీసాను. ఈ విధంగా మనం బన్స్ని అయితే వేసుకోవాలండి ఆయిల్లోకి. ఇప్పుడు ఈ పిండిని అయితే మనం కరెక్ట్గా పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా పది పదిహేను నిమిషాలు అయితే ఈ పిండి అనేది నానాలండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి షుగర్ సిరప్ కోసం ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ వరకు ఇక్కడ షుగర్ వేసుకున్నానండి. హాఫ్ కప్ వాటర్ వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. పంచదార మొత్తం కరిగి ఇలాగా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. ఇందులోని మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మనం కొంచెం పట్టుకొని చూస్తే లైట్ తీగ పాకం అనేది మనకి రావాలండి. అలా పాకం వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. లైట్గా తీగ అనేది ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకున్నాను. పది పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ మీకు పిండిని తీసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా కలపకుండా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకొని మనం బన్నులాగా వేసుకోవాలండి. రౌండ్గా బోండాలా కాకుండా బన్లా అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుంటున్నానండి. డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ బన్స్లా అయితే వేసుకోవాలి. చూడండి, బోండాలా కాకుండా నేను వీడియోలో ఎలా అయితే వేస్తున్నానో అలా వేసుకుంటే మనకి రౌండ్ షేప్లో బన్లా అయితే వస్తుందండి. ఇందులో మనం బేకింగ్ వంట సోడా వేసాం కాబట్టి మనకి ఇవి మంచిగా పొంగుతూ ఫ్లఫీగా వస్తాయండి. ఒక్క సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి అయితే తీసేసుకోవాలండి. చూడండి, మనం బయట నుంచి కొని తెచ్చుకున్న బన్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ టు సేమ్ అలానే ఉన్నాయండి ఈ బన్స్. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నింటినీ కూడా వేసేసుకుంటున్నానండి. మీకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి. ఒకదానికి ఒకటి అంటుకునేలా కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఇలానే మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ షుగర్ సిరప్లో ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బన్స్ ఏవైతే ఉన్నాయో పాల బన్స్ని వీటిని అయితే ఈ షుగర్ సిరప్లో షుగర్ సిరప్ మొత్తం వీటికి పట్టేలాగా అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. వీటిని అయితే ఈ షుగర్ సిరప్లో నానబెట్టి ఉంచాల్సిన పని లేదండి. మరీ ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్ స్వీట్తో ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పాల బన్స్ని మీరు ఎప్పుడైనా తిన్నారా, లేదు అంటే ఇంటి దగ్గర ట్రై చేశారా, కామెంట్ చేయండి. మీరెవరు ట్రై చేయకపోతే ఇంటి దగ్గర ఒక్కసారి same to same quantities use చేసి మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్ రెసిపీ అనేది వస్తుంది. ఇక ఇవైతే ఒక్కసారి ఇలా షుగర్ సిరప్లో డిప్ చేసిన తర్వాత వీటిని అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమే అండి. ఎంతో టేస్టీగా ఓవెన్ లేకుండా బేక్ చేసే పని లేకుండా పాల బన్స్ని అయితే ప్రిపేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.